Heroines remuneration ఒకేసారి ఢమాల్న పడిపోవడం వెనక అసలు కారణమేంటి? కోట్లలో ఉన్న పారితోషికాలు కాస్త లక్షల్లోకి ఎందుకొచ్చాయి? గొంతెమ్మ కోరికలు కోరుతూ కోట్లిస్తే కానీ సైన్ చేయని ముద్దుగుమ్మలకు ఈ రేంజ్ షాక్ ఎందుకు తగిలినట్లు? పడిపోయిన non theatrical rights heroines remunerations పై ప్రభావం చూపిస్తున్నాయా? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ. ఆ హీరోయిన్ నాలుగు కోట్లు తీసుకుందట, ఈ హీరోయిన్ మూడు కోట్లు తీసుకుంది అంటూ ఇండస్ట్రీలో నిన్న మొన్నటి వరకు వార్తలొచ్చేవి. కానీ ఇప్పుడు సీన్ అంతా మారిపోయింది. సాయి పల్లవి లాంటి ఒకరిద్దరు హీరోయిన్స్ మినహాయిస్తే ఎవ్వరికీ కోటి కూడా పారితోషికం అందట్లేదు. సడన్గా పడిపోయిన ఓటీటీ రైట్స్ ప్రభావం హీరోయిన్ల పారితోషికాలపై దారుణంగా చూపిస్తోంది. నాన్ థియేట్రికల్ బూమ్లో ఉన్నప్పుడు హీరోయిన్స్ అడిగినంతా ఇచ్చారు నిర్మాతలు. కానీ ఓటీటీ స్ట్రీమింగ్స్కు ముందున్నంత డిమాండ్ ఇప్పుడు లేదు. పైగా ఆడియన్స్ ఎక్కువగా ఫ్రీ కంటెంట్ వైపు వెళ్తున్నారు. దాంతో non theatrical saleable heroines market పడిపోయింది. అందుకే తమన్నా, కీర్తి సురేష్, కాజల్, రాశి ఖన్నా లాంటి బ్యూటీస్ ఓటీటీలోనూ కనిపించట్లేదిప్పుడు. కరోనా టైంలో స్టార్ హీరోయిన్స్ అంతా ఓటీటీ వైపు మళ్లారు. కానీ ఇప్పుడు డిజిటల్ మార్కెట్ దారుణంగా పడిపోయింది. ముందులా రైట్స్ సేల్ అవ్వట్లేదు. పైగా శ్రీలీల, కృతి శెట్టి లాంటి వాళ్లంతా ఓ సీజన్లో మెరిసి మాయమైపోతున్నారు. పూజా హెగ్డే, సమంత, తమన్నా టైం అయిపోయింది. అందుకే మునుపట్లా హీరోయిన్లకు కోట్లు సమర్పించడానికి నిర్మాతలు సిద్ధంగా లేరు. సినిమాలు కాకపోతే వెబ్ సిరీస్లు చేయడానికి కూడా రెడీగా ఉన్నారు హీరోయిన్లు. కానీ అక్కడ కూడా నిర్మాతలు స్టార్స్ వైపు చూడట్లేదు. అందుకే కాజల్ అగర్వాల్, తమన్నా లాంటి వాళ్ళు ఒకటి రెండు సిరీస్లతోనే కనుమరుగైపోయారు. సమంత కూడా ఫ్యామిలీ మ్యాన్ తర్వాత ఒక్కటే సిరీస్ చేశారు, అదే సిటాడెల్. మొత్తానికి పెద్ద హీరోయిన్లకు ఒకప్పట్లా గోల్డెన్ టైం అయితే నడవట్లేదిప్పుడు.